AVM coaching centre Kotananduru. మీ పిల్లల బంగారు భవిష్యత్తుకు భరోసా ఇచ్చే ఏకైక సంస్థ మన ఏవిఎం కోచింగ్ సెంటర్ కోటనందూరు. అతి త్వరలో న్యూ బ్యాచ్లు TET plus DSC, EAMCET, POLYCET, APRJC, Sainik, Navodaya. AVM coaching centre Kotananduru.
ప్లాస్టిక్ నిషేధించి పర్యావరణాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత మనందరిపై ఉందని శ్రీ సరస్వతి విద్యానికేతన్ కరెస్పాండెంట్ బంటుమిల్లి అచ్చారావు అన్నారు. కాకినాడ జిల్లా కోటనందూరులో శ్రీ సరస్వతి విద్యానికేతన్ ఆవరణలో తాండవ ఎడ్యుకేషనల్ రూరల్ డెవలప్మెంట్ సొసైటీ మరియు ఉత్తరాంధ్ర పర్యావరణ నెట్వర్క్ వారు అవగాహన సదస్సు నిర్వహించారు. ఈ సందర్భంగా కరెస్పాండెంట్ అచ్చారావు మాట్లాడుతూ ప్లాస్టిక్ వాడకం వల్ల పర్యావరణం దెబ్బతింటుందని, ప్లాస్టిక్ వ్యర్థాలు భూమిలో కలవడానికి వందల సంవత్సరాలు పడుతుందని, అలాగే ప్లాస్టిక్ వ్యర్థాలు ఉన్న చోట నీరు చేరి దోమలు చేరి డెంగ్యూ వ్యాధులు రావడానికి అవకాశం ఉందని, భూగర్భ జలాలు అడుగంటి త్రాగడానికి మంచినీరు ఉండదని, అలాగే మొక్కలు భూమిలో నాటిన వేర్లను ప్లాస్టిక్ వ్యూ అడ్డుకుంటాయని, గాలి కాలుష్యం, నీటి కాలుష్యం, శబ్ద కాలుష్యం ఏర్పడి మానవాళి మనుగడకి ముప్పు వాటిల్లుతుందని అన్నారు. ప్రపంచవ్యాప్తంగా ప్లాస్టిక్ నిషేధించిన మన దేశంలో పూర్తి స్థాయిలో నిషేధించకపోవడం దురదృష్టకరమని అన్నారు. అనంతరం ప్లాస్టిక్ నివారిద్దాం, పర్యావరణాన్ని కాపాడుకుందామని విద్యార్థులు, ఉపాధ్యాయులు నినాదాలు చేశారు. ఈ కార్యక్రమంలో ట్రీట్స్ సంస్థ డైరెక్టర్ అల్లవరపు అచ్చారావు, విద్యార్థులు, ఉపాధ్యాయులు తదితరులు పాల్గొన్నారు.
ప్రపంచవ్యాప్తంగా ప్లాస్టిక్ నివారణ అనేది జరుగుతుంది. ఎన్నో సంవత్సరాలుగా దీన్ని బ్యాన్ చేశారు ప్లాస్టిక్ని. అయినా కూడా మన దేశంలో ఇంకా ప్లాస్టిక్ వినియోగంలోనే ఉంది. దీనికి మనందరూ కూడా సపోర్ట్ చేసే విధంగా మనం కృషి చేయాలి. ముందుగా అంటే అన్ని జనాల్లోకి మెసేజ్ వెళ్ళాలి అంటే టీచర్స్ ముఖ్యంగా మనం పిల్లలకు మెసేజ్ ఇచ్చినట్టయితే ఇంటి దగ్గర వాళ్ళ పేరెంట్స్ తోటి అమ్మ ప్లాస్టిక్ ఉపయోగించకూడదట, ప్లాస్టిక్ ఉపయోగం వల్ల అనేక అనర్థాలు ఉన్నాయి. అనర్థాలు అంటే మనకి ఇది మట్టిలో కరగదు. ఒకవేళ మన పొలాలు పండించే దగ్గరన్నా మొక్కల దగ్గరన్నా ఇది ఆ ప్లాస్టిక్ ఆ భూమిలో కానీ ఉన్నట్టయితే ఆ వేళ్ళు భూమిలోకి చొచ్చుకుని వెళ్లకుండా మనకు అడ్డుకొని మొక్క ఎదగడానికి ఆటంకంగా మారుతుంది. అలాగే ఈ ప్లాస్టిక్ వినియోగం వల్ల అనేక కారకాలైన రోగాలు కూడా మొదలు వస్తున్నాయి. మనకి ఇంకా కొన్ని బాటిల్స్ ఉన్నాయట. ఆ బాటిల్స్లో వాటర్ తాగడం వల్ల క్యాన్సర్ వస్తుందని చెప్పేసి మొన్న రీసెర్చ్ చేసి రీసెంట్గా మామూలుగా మన ఢిల్లీలో ఒక ప్రకటన అయితే ఇచ్చారు. దీని మీద అనేక క్యాన్సరే కాదు అనేక రోగాలు మనకి దీనివల్ల ప్లాస్టిక్ వల్ల వస్తున్నాయి కాబట్టి, అలాగే మనకి ప్లాస్టిక్ వినియోగం ఎక్కువైతే అక్కడ మనం సపోజ్ వర్షం పడుతుంది, ఆ వర్షం నీరు అందులో నిల్వ ఉండడం వల్ల అక్కడ ఒక దోమలు చేరడం, ఆ దోమలు మళ్ళీ బయటకు వచ్చి మళ్ళీ మనం కుట్టడం వల్ల అనేక రోగాల బారిన మనం పడుతున్నాం. అంచేత మనం ప్రతిదీ కూడా ప్లాస్టిక్ వినియోగం తగ్గించి మన పేపర్ యొక్క బ్యాగ్స్ కానీ లేకపోతే క్లాత్ బ్యాగులు కానీ ఇప్పుడే మన మార్కెట్లో వినియోగంలోకి వచ్చాయి. అయితే మనం ఏంటంటే మనం ప్రతి ఒక్కరు కూడా మనం కొత్తగా మనం చేయలేం కాబట్టి ఒకళ్ళు ఇద్దరిలోనే మార్పు కాదు, ప్రతి ఒక్కరిలోనూ కూడా ఈ మార్పు వచ్చినట్లయితే మనకి ఆ ప్లాస్టిక్ నివారణ అనేది సాధ్యమవుతుంది. దీన్ని మనమే కాకుండా మన గవర్నమెంట్ కూడా మనం సపోర్ట్ చేసిన వాళ్ళు ఉంటాం. ఎవరైనా అమ్మడం కానీ లేకపోతే ఎవరి చేతిలో ఉన్న బ్యాగ్ దాని గురించి మనం ఎక్స్ప్లెయిన్ చేయడం వల్ల కూడా మనకి ప్లాస్టిక్ వినియోగం అనేది తగ్గుతుందని చెప్పేసి మీ అందరికీ మళ్ళీ తెలియజేయడం జరుగుతుంది. అలాగే ప్రతి ఒక్కరూ కూడా మనం మిగతా వాళ్ళతో కానీ అలాగే మనం వినియోగాన్ని మనం తగ్గించుకుంటూ మన పిల్లల్ని కూడా మామూలుగా తగ్గిస్తూ మిగతా వాళ్ళందరికీ కూడా మనం తెలియజేసినట్టయితే అనేక ఉపయోగాలు ఉన్నాయని చెప్పేసి సభాముఖంగా.
డెవలప్మెంట్ సొసైటీ మేము ఉత్తరాంధ్ర పర్యావరణ నెట్వర్క్ వారి ద్వారా పర్యావరణం మీద పనిచేస్తున్నాం. సో ప్లాస్టిక్ అనేది చాలా ప్రమాదకరమైనది. ఇది భూమిలో కొన్ని వందల సంవత్సరాలకు భూమిలో కలదు. కానీ ఇలాంటి దాన్ని మన వాళ్ళు ఒకప్పుడు పూర్వం మనకి ఫ్యాక్టరీలో పేమెంట్లు తెచ్చుకోవాలన్నా లేదంటే ఎక్కడైనా ఏమైనా తెచ్చుకోవాలన్నా గుడ్డ సంచులు లేదా గోను సంచులు ఉపయోగించుకునేవారు. అప్పుడు ఎటువంటి పొల్యూషన్ ఏమి ఉండేది కాదు. కానీ ఇప్పుడు ప్రతి దానికి కూడా ప్లాస్టిక్ ఉపయోగించడం, దాన్ని వేస్ట్గా మళ్ళీ పనిచేస్తున్నాం. అది భూమి మీద భూమిలో కలిసి అసలు కొన్ని వందల సంవత్సరాల వరకు అది 150 సంవత్సరాల వరకు కూడా అది స్పాయిల్ అవుతుంది. అలాంటిది పైన మన భూమిలో వాటర్ ఉంటుంది, ఆ వాటర్ భూమికి ఇంకనాకే అవ్వదు. అలాగని చెప్పి ఆ భూగర్భ జలాలు అడుగున ఉన్న జలాలు కూడా పైకి రావడం కూడా దోహదపడుతుంది. భూమి మొక్క ఎదగడానికి కూడా అవ్వదు. ఈ మొక్కలు ఎదగడంలో ఇటీవల పొల్యూషన్ మాకు చాలా వరకు కంట్రోల్ అవుతుంది. ఈ భూమి నుంచి ఇటువంటి పొల్యూషన్ రావడం వల్ల అది ఓజోన్ పొర, మన ఆకాశంలో ఉండే ఓజోన్ పొర దెబ్బతింటుంది. ఆ దెబ్బతింటడం వల్ల మొత్తం ఈ సూర్యకిరణాలు డైరెక్ట్ గా మన భూమి మీద పడతాయి అన్నమాట. భూమి మీద పడడం వల్ల కొన్ని రకాలైన వ్యాధులు రావడానికి అవకాశం ఉంటుంది. ఇలా ప్లాస్టిక్ వల్ల చాలా అనర్థాలు ఉన్నాయమ్మా. ఎందుకంటే మీకు తడిపొడి చెత్త కేంద్రాలు వాళ్ళు ఉన్నారు కదా, పంచాయతీ వాళ్ళు మీకు డస్ట్బిన్ ఇచ్చారు రెండు, ఒక దాంట్లో ప్లాస్టిక్, ఒక దాంట్లో తడి చెత్త, ఒక దాంట్లో పొడి చెత్త అనేది ఇవ్వండి. ప్రత్యేకంగా వాళ్ళకే ఇవ్వండి ప్లాస్టిక్ అనేది, ఎందుకంటే వాళ్ళు రీసైక్లింగ్ చేయాలి. వాళ్ళు కూడా చేస్తలేదు. కానీ వాళ్ళకి ఇప్పుడే చెప్పాము, ఎంపీ ఆఫీస్కి ఫోన్ చేసి ఇప్పుడే చెప్పాము వాళ్ళు కూడానే. ఎందుకంటే అసలు దాన్ని వినియోగించలేదు. ఎక్కడికక్కడికే ప్రతి విలేజ్కి తడి పొడి చెత్త కేంద్రాలు కట్టేశారు, వాటిని వినియోగం లేదు. వాటిని మీరు అందరూ ఈ విధంగా చేయడం వల్ల వినియోగంలోకి తెస్తారు. ఎందుకంటే అది మొత్తం మన నుంచి అవేర్నెస్ అనేది వస్తే కానీ వాళ్ళు కూడా పూర్తిగా చేయలేరు. మా అందరికీ నమస్కారం.
ఓకే, రాను రాను నెక్స్ట్ జనరేషన్కి ఇప్పుడు వాడే వాటర్ కూడా మనకి మన పిల్లలకి మనం అందివ్వలేము. ఎందుకంటే ఇప్పుడు రిగ్స్ ద్వారా 130 అడుగులు అలా వెళ్ళిపోతుంది. ఈ ప్లాస్టిక్ ద్వారా మనకు వాటరే కనిపించట్లేదు, కనుమరుగైపోతుంది. ఈ ప్లాస్టిక్ని మనం నివారించగలిగితే మనమే మన ఇంట్లో ఒక వేస్ట్ డస్ట్బిన్ పెట్టుకుని ప్లాస్టిక్ని అందులో వేసుకుని ప్రతి పాలిథిన్ కవర్ని అందులో వేసుకొని మన పంచాయతీ వాళ్ళు వచ్చినప్పుడు వాళ్ళకే మనం ప్లాస్టిక్ కవర్ని ఇస్తే, డస్ట్బిన్ ఇస్తే అది రీసైకిల్ అవుతూ ఉంటది. భూమిలోకి ప్రతి కవరు వెళ్లకుండా మనం ప్లాస్టిక్ నివారించాలి. చెరువుల్లోని వాటిల్లోని పువ్వుల ప్రకారం కవర్లు పాడేస్తున్నారు. దాన్ని ఎంత వేస్టేజ్ అవుతుందంటే వాటర్ ఎంత పొల్యూషన్ అవుతుందో మనకే తెలీదు. ఒకసారి ఫొటోస్ కానీ వీడియోస్ కానీ మనం ఉన్న చుట్టుపక్కల చెరువుల్లో చూస్తేనే ప్రతి ప్లాస్టిక్ కవరు ఎక్కడొకక్కడ ఖచ్చితంగా కనిపిస్తూనే ఉంటుంది. ఈ ప్లాస్టిక్ కవరు కరగడానికి 40 సంవత్సరాలు 50 సంవత్సరాలు పైగానే పైబడుతుంది తప్ప అది జరగట్లేదు. ప్లాస్టిక్ కవర్ని దయచేసి అందరూ వాడడం తగ్గించి మామూలు పాలిథిన్గా ఏంటి పేపర్ కవర్లు వాడడం మొదలు పెట్టండి. కేరళ సైడు నేను వెళ్ళాను, ఎక్కడ ప్లాస్టిక్ కవర్ అనేది కనిపించదు. కేరళ ప్రతి ఒక్కరిని నేను చూశాను, ఎక్కడ మీకు ఇచ్చే ఏంటి పేపర్ ప్లేట్లు కూడా ప్లాస్టిక్ కవర్ ఉండదు. ఓన్లీ మామూలుగా పైన లేయర్ కూడా ప్లాస్టిక్ కనిపించదు. అలా మనం మన ఇంట్లో ప్లాస్టిక్ని మనం అదుపు చేసుకోగలిగితే ప్రతి ఇంట్లో ఇదే సిచ్యువేషన్లోని మనం నెక్స్ట్ జనరేషన్కి ప్రతి ఒక్కరికి మంచి ప్రకృతిని ఇవ్వగలం, మంచి గాలిని ఇవ్వగలం, మంచి వాటర్ని ఇవ్వగలం. ఇది మాత్రం మీ దయ ఉంచి మీ ఇంట్లో ప్రతి ఒక్కరు ప్లాస్టిక్ని నివారించవలసిందిగా కోరుచున్నాను.